పాఠాలు బహిరంగము కర్మకాండాలు చేస్తారు, కాని మనసు పైన మలాన్ని తీయకుంటారు. దాని కారణంగా దుఃఖాలు మోసుతానుంటారు. వస్తు ప్రాప్తి ఉన్నది తాను ఉన్న చోట, వస్తు ప్రాప్తి ఉన్నది తాను ఉన్న చోట, సాధనలు సాయాసమే వినుకో గురు నోట, సోదరా వినుకో గురు నోట. చూడండి, మోక్షము పరమాత్మ దొరికే వస్తువు కాదు. ఎందుకనగా మోక్షము పరమాత్మనే మనల అస్తిత్వము బోధ, మనల ఎండుకమే వారి ఎండుకము, ఇందులో ఏ సందేహమే లేదు. ఎందుకనగా అది మనల స్వస్వరూపమే. మనలము రాత్రి పగలు పరమాత్మలోనున్నాము, కాని మనలము దేవుడు ఎక్కడో ఉన్నాడు అని ఆకలి పెట్టుకయున్నాము. రాత్రి పగలు మోక్షము స్వరూపములోనే ఉన్నాము, కానీ ఆకలి పెట్టుకయున్నాము. దీని కారణమే మనల అజ్ఞానము. రాగము, ద్వేషము, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, అహంకారాలు ఈ బంధనాలైతే మనలమే చేసుకుంటున్నాము. మరి బంధనాలను త్యాగము చేసుకుంటే ముక్తమే ముక్తమై ఉంటాము. చూడండి, ఎవరో ఎవరితో మోహము నిలుపుకొని బంధించిపోయాడు. మరి మోహాన్ని త్యాగము చేసినాడు అంటే ముక్తమై ఉన్నాడు. సారా కళ్ళు తాగి బంధించిపోయాడు, దాని త్యాగము చేసినాడు అంటే ముక్తమై ఉన్నాడు. ఇలాగ చేసి చేసి బంధనాలలో బంధించి స్వయమే ఇరికిపోతున్నాము. అంటే ఇది అంత మనల అజ్ఞానము బుద్ధి వలననే. మరి ఏల సుఖము శాంతి దొరికేది? అందుకు తనను తాను చూడాలి. తాను అనగా స్వయం, స్వయమే ఆత్మ. ఆత్మని తెలుసుకోలేకనే ఈ మానవుడు భ్రమించుతానున్నాడు. కొందరు మథుర, కాశీ, తిరుపతి, పండరిపురము, అయోధ్య క్షేత్రాలు తిరిగి తిరిగి వస్తారు. మళ్ళీ ఎలాగనో అలాగనే ఉండిపోతారు. ఏ కొద్దిగైనా మారటము కాలేదునంటే ఆ క్షేత్రాలు తిరిగినా ప్రయోజనం ఏమి?
భగవాన్లు నాలుగు ధామాలు తిరిగి వస్తారు. మళ్ళీ పిడికెడు గడ్డికి లోబడి పరుల చేన్ల పశువుల్ని మేపుతారు, లేదా రెండు పైసలకు అసత్యము పలుకుతారు. మళ్ళీ పుత్రులకు చెప్పుతారు, చూడు ఆ చేన్ల పల్లీలు కాయలు బాగానే ఉన్నాయి, తీసుకురండి అన్నప్పుడు మనల బుద్ధి ఎక్కడ శుద్ధమైనది? మరి నాలుగు ధామాలు తిరిగిన ఫలితం ఇదేనా? చూడండి, మనల జీవితము ఎంతవరకు శుద్ధము కాదో అంతవరకు బయట పూజలు, పాఠాలు, నామస్మరణాలు, యజ్ఞయాగాలు ఏమి ఏమి చేసినా అంతా నిష్ప్రయోజనమే, వట్టి శ్రమలే అనుకోవలసినది. అందుకు ఆత్మజ్ఞానము కావాలి, ఆత్మ గుర్తింపు కావాలి. చూడండి, మనల హిందూ ధర్మములో పెద్దలు నాలుగు పురుషార్థాలను నిలబెట్టినారు. ఒకటి అర్థము, రెండవ కామము, మూడవ ధర్మము, నాలుగవ మోక్షము. అర్థము అనగా డబ్బులు, ధనము. కామము అనగా కోరికలు, ధర్మము అనగా సదాచారము, మోక్షము అనగా ముక్తి. పురుషార్థము అనగా పురుషుని ప్రయోజనము. పురుష అనగా జీవుడు. శరీరము రూపము ఈ పురములో నివసించే వారిని పురుషుడు అని అంటారు. కామము, అర్థము, ధర్మము, మోక్షము జీవుని సాధనాలు. అర్థముతో కామము సిద్ధమవుతాది, ధర్మముతో మోక్షము. కామము అనగా కోరికలు, ఈ సంసారము కోరికలు. అర్థము అనగా డబ్బులతో సిద్ధమవుతాది. కానీ డబ్బులైతే తీసుకునే ఇచ్చే సాధన, కానీ ఇంకా ఏమీ కాదు. చూడండి, ఎప్పుడైతే వంద రూపాయల నోటిని సర్కారు రద్దు చేసినాడు అంటే దాని విలువనే ఉండదు. చూడండి, మనలకు ముఖ్యావసరము ఉన్న వస్తువులే అన్నము, వస్త్రము, గృహము, ఔషధం. ఇది అన్నిటి పూర్తి కోసము డబ్బులు అవసరమే. ఇలాగ అర్థం అనగా డబ్బులతో సంసారము కోరికల పూర్తి అవుతాది. మళ్ళీ ధర్మముతో మోక్షము సిద్ధమవుతాది. కానీ అర్థములో ధర్మము నిలిచి ఉండాలి. లేదా అర్థములో ధర్మము నిలిచి లేదునంటే అర్థములో అనర్థమే అవుతాది. కామముది లేదా కార్యముది ఒక నియమము ఉన్నది.
నియమముతోడనే అంత అవుతాది. కారణము పొరపాటు ఉంటే కార్యము పొరపాటు అవుతాది. పొరపాటు ఆ క్షణములో బాగా మంచిగా అనిపించినా తరువాత దుఃఖాలు వచ్చే ఉంటాయి. అందుకు మనల కర్మాలు శుద్ధమై ఉండాలి. డబ్బులు సంపాదన చేయాలి, కానీ అందులో ధర్మము నిలిచి ఉండాలి. అధర్మము సంపాదనలతో ధర్మము నిలబోదు. ధర్మము నిలలేని మోక్షము దొరకబోదు. మను చెప్పుతున్నాడు, వేదము, స్మృతి, సదాచారము, ఆత్మప్రియము, ఈ నాలుగు సర్వభౌమికము ధర్మము అని. కానీ వేదము స్మృతిల ప్రసంగాలు ఒక పక్షములోనున్నాయి. మన వేదాలను స్మృతులను ముస్లిము లేదా క్రిస్తులు నమ్మలేరు. కానీ సదాచారము, ఆత్మప్రియము, కర్మ వీటిని ఎవ్వరూ ఖండించలేరు. స్నానము చేయాలి, ముఖము శుద్ధి చేయాలి, వస్త్రాలను శుద్ధం చేయాలి, అసత్యం పలకకూడదు, పరస్త్రీలను తల్లి చెల్లిగా భావించాలి, ఎవరి వస్తువులను దొంగలించకూడదు. ఈ మాటలు అందరికీ నచ్చుతాయి. ఇది ఏ సర్వభౌమికము ధర్మము. వీటిని ఎవ్వరూ తీయలేరు. మనల ఆత్మకు ప్రియము ఏమి అనిపిస్తాదో అలాగ పరుల ఆత్మలకు ప్రియము అనిపించాలి. ఇలాగ ప్రవర్తించినదే గొప్ప ధర్మం. ఎవరి హృదయములో ధర్మము నిలి నివసించి ఉంటాదో వారు ఎప్పుడు తన హృదయములో జాగృతమై ఉంటారు. ఆత్మకు నచ్చిన విధము భావము చేసి ఉంటారు. ఏదైతే మనలకు చేడు అనిపిస్తాదో అది పరులకు మంచిగా ఎలా అనిపిస్తాది? అందుకు వివేకముతో పరుల ఆత్మలని చూడాలి. పరుల అపమానాలు చేయవద్దు. ఈ మాటలు ధర్మం నేర్పుతున్నది. వేదాలు, వేదాల మూల గ్రంథాలు, స్మృతి లేదా ఖురాన్ షరీఫ్, బైబిలు ఇలాగ అనేక మతాల గ్రంథాలు ఉన్నాయి. అందరూ తన తన గ్రంథాలను నమ్మి ఉంటారు. గ్రంథాల బోధలే సదాచారము, ఆత్మప్రియము. ఇందులోనే మానవుల కళ్యాణము ఉన్నది. మరి ఏ గ్రంథాలలో సదాచారము, ఆత్మప్రియము బోధలు లేవో అవి ధర్మ గ్రంథాలే కావు. ఆ గ్రంథాలతో ఎవరి కళ్యాణం అయ్యేది కాదు. ఈ సంసారంలో కల్పనా భ్రాంతిలు నిర్మాణం చేసే గ్రంథాలు కూడా బాగానే ఉన్నాయి. అందుకు విచారం చేసి నమ్మవలసినది.
సదాచారము ఆత్మకు ప్రియమైన బోధలే నిజమైన ధర్మము. మళ్ళీ కామము అనగా కోరికలు. కామము పూర్తి కూడా కావలసినదే, కానీ కామములో వివేకము ఉండాలి. అడుగులేని కామము పూర్తి ఎవ్వరిది కాదు. జీవితంలో కోరికలైతే ఎన్నో ఉంటాయి. ఒక్క క్షణములో వేలాది కోరికలు నిలబడతాయి అంటే ఏల పూర్తిగా అవుతాయి? జీవితంలో కొన్ని కోరికల అవసరము ఉన్నది, కానీ చివరి కోరిక మోక్షముది ఉండవలసినది. మోక్షము అనగా విడుదల చేయుడం, అనగా ఈ జడము దేహము జీవుని సంబంధాన్ని విడుదల చేయుడం. ఇది ఏ మోక్షం. ఈ కార్యము ఈ జన్మలోనే, ఈ క్షణములోనే చేయబడుతుంది. జీవితంలో మోక్షం పొందక చచ్చిన తర్వాత మోక్షం దొరుకునంటే అంత దురాశనే. జీవితంలో మోక్షము అనగా మనల మనసు ఇగ్గులాటల నుండి ముక్తము కావడం, మరణము భయము వదిలేసి ఉండుడం, ప్రాప్తి లాలస వదిలేసి ఉండుడము, విడిపోయే వస్తు వ్యక్తుల నష్టము భయము వదిలేసి ఉండుడం, చిత్తము ప్రశాంతమునుంచాలి. ఇది ఏ మోక్షము అవస్థ. మోక్షమే మానవ జీవితము పరమ పురుషార్థం. ఈ కార్యము బాగా కఠినము ఉన్నది లేదా బాగా సులభము ఉన్నది. కఠినము ఎందుకోసము ఉన్నది అంటే స్వయము చేసుకున్న విషయాల వాసనాల ఆసక్తిని త్యాగము చేయలేక. మరి ఎవరికి మోక్షము కోరిక ప్రబలమై ఉంటాదో వారికి కొద్దిగా కొద్దిగా అంతా సులభము అవుతాది. చిత్తము నిర్మలము, ఇచ్ఛా క్షీణము ఈ అవస్థలో చేరినప్పుడే సాధకుడు కృతార్థుడవుతాడు, తృప్తమవుతాడు. ఇది ఏ జీవితము పరమ పురుషార్థం. ఈ కార్యము నవ్వడము, చేష్టలు చేయుడము కాదు, లేదా ఏదో భ్రాంతిలో కొట్టుకపోవడము కూడా కాదు.